నా పేరు దివ్వెల శ్రీనివాసరావు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని. సహచర అధికార ప్రతినిధులు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులతో ఈ ప్రజావేదికలో ఈ ప్రెస్ నోటు కానీ ప్రెస్ మీట్ కానీ విడుదల చేయడం జరుగుతూ ఉంది. మరి ఇటీవల Ambati Rambabu గారు అనేక పర్యాయాలు నేను ఎలాంటి తప్పుడు కేసులు ప్రోత్సహించను, ప్రజలు సంక్షేమంగా స్వేచ్ఛాయుతంగా మరి జీవించే విధంగా కొనసాగే విధంగా కృషి చేస్తున్నానని చెప్పి అబద్ధ మాటలు చెప్పారు. మరి ప్రతిపక్ష పార్టీల విషయం ఒక నిమిషం పక్కన పెడితే మీ అధికార పార్టీ, మీ పార్టీకి చెందినటువంటి నాయకులే మీ యొక్క అవినీతి అక్రమాలపై పోరాటం చేస్తున్నారని కొందరు యువకులు మరి కొండమూడులో ఉన్నటువంటి మైనింగ్, అక్రమ మైనింగ్పై మరి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించిన సందర్భంలో రాజుపాలెం పోలీస్ స్టేషన్లో వాళ్ళపై అక్రమ కేసులు పెట్టించి వాళ్ళని అనేక రోజులు అక్రమంగా నిర్బంధించడం కూడా జరిగింది. అంతేకాకుండా ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి కాశీ విశ్వనాథం అనే వ్యక్తి మీద గతంలో sattenapalli తాలూకా ఆఫీస్ దగ్గర గొడవ చేశారని ఒక తప్పుడు కేసుని, అదేవిధంగా ఇటీవల అతనికి ఉన్నటువంటి లైసెన్సుల్ని తిరిగి మీ వాళ్ళకి ఇప్పించడం కానీ మీ పేరు మీద కానీ మీ అనునాయుల పేరు మీద మార్చమని అడిగితే మార్చాల్సిన అవసరం లేదని అతను ఎదురు తిరిగాడనే ఉద్దేశంతో మామూలుగా అతని మీద ఒక తప్పుడు సారా కేసుని అక్రమ మద్య రవాణా చేపిస్తున్నారనే ఒక కేసును పెట్టే ముందు 8 రోజులు పాత పోలీస్ స్టేషన్లో అక్రమంగా నిర్బంధించి అనేక రకాలుగా వేధింపులకు గురిచేసి చివరికి అతను నేను సంతకం పెట్టనంటం వల్ల మరి గత్యంతరం లేని పరిస్థితిలో మీ పార్టీ పై అధికారులు కానీ పై ఉన్నటువంటి నాయకుల ఒత్తిడి మేరకు మీరు అతన్ని అప్పటికీ వదిలిపెట్టకుండా అతని మీద ఒక అక్రమ కేసుని, మద్యం అక్రమ రవాణా కేసుని మరి పెట్టి ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇవన్నీ అనేక రకాలుగా మీ పార్టీకి చెందినటువంటి నాయకుల మీద కాకుండా మరి ఇటీవల మీ పార్టీ నుంచి మరి కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వాన్ని నచ్చి, విధానాలు నచ్చి, తెలుగుదేశం పార్టీ యొక్క విధానాలు కూడా నచ్చి పార్టీ మారిన క్రమంలో అనేక మంది మీద కూడా అనేక రకాలుగా మీరు తప్పుడు కేసులు పెట్టించిన మాట వాస్తవం కాదని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా 12 సంవత్సరాల నుంచి సువర్ణ అనే ఒక మహిళ sattenapalli మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తూ విధులు నిర్వర్తిస్తూ ప్రజల మన్ననలు పొందినటువంటి ఆమె మరి వాళ్ళ భర్తని వారి ఇంటికి వెళ్ళి కన్నా లక్ష్మీనారాయణ గారు కలిశారనే కేవలం ఆ నెపం మీద ఒక మహిళనే కూడా చూడకుండా ఆమెని తెల్లారి నుంచే ఉద్యోగంలోకి రావద్దని ఉద్యోగం మరి మీరు బలవంతంగా మాన్పించిన మాట వాస్తవం కాదని ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ధూళిపాళ్లలో ఆదివారం పూట అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ఒక ఉచిత మెడికల్ క్యాంపు పెడితే దానికి సంబంధించినటువంటి ప్రధానోపాధ్యాయుని మరి సస్పెండ్ చేయించారు. అలా సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళని కానీ ఇతర కార్యక్రమాల్లో పలకరింపుల పరంగా వెళ్ళినప్పుడు కూడా కేవలం మీరు అనేక రకాలుగా చెప్పుకుంటా పోతే ఒక 100 కేసుల పైనే మరి అక్రమ కేసులు బనాయించి కక్షా కార్పణ్యాలు ప్రజల మధ్య రగులుతునేటట్టుగా చేస్తూ ఉన్నారు. ఇటీవల కేవలం ఓటమి భయంతో ఈ తొండపి సంఘటన కానీ అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి మీరు నీతులు వర్ణించడం మాని ఈ తప్పుడు కేసుల్ని ప్రోత్సహించకుండా మరి మీరు ఏదైతే చదువుతున్నారో నీతి నిజాయితీలకు మారిపోయారని చెప్పుకుంటున్నారో మరి మాటల్లో కాకుండా ఆచరణలో ఉండాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.